ఆయా ప్రాంతాల్లో ఉండి మరి ఈ యొక్క వాక్యమును శ్రద్ధాభక్తులతో ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యముగా మరి ఈ యొక్క సందేశము ఏంటయ్యా అంటే, మీకు మీ కుటుంబాలకి సమాధానము ప్రార్థించునుగాక. సమాధానము బంధము చేత, ఆత్మ కలిగించు ఐక్యత చేత మీ కుటుంబాలకి ఐక్యతలో సమాధానము పొందుకుందురుగాక. ఆమేన్. ఈరోజు వాక్య సందేశము ఏంటయ్యా అంటే, మనము కలుగుతున్న పరిస్థితులను దృష్టించుకొని యేసు ప్రభు వారి యొక్క రాకడకి ఇవన్నీ కూడా ముంగుర్తులుగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ముంగుర్తులుగా ఉన్నాయి. మనకి అర్థమవుతుంది, ఆల్రెడీ కలుగుతున్న పరిస్థితులు అర్థమవుతున్నాయి. కాబట్టి ఈనాడు ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు గుర్తుకు తెచ్చుకొచ్చాడు కాబట్టి ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, మనకి భవిష్యత్తులో ఇశ్రాయేలు ప్రజలు 7 ఏళ్ల సంధికి సాతాను యొక్క గవర్నమెంట్ కింద ఉంటారు, ఒప్పందం చేసుకుంటారు. అది 7 ఏళ్ల సంధి అంటే 7 సంవత్సరాలకి సాతాను యొక్క గవర్నమెంట్ కింద ఏం చేస్తారు వాళ్ళు అంటే, వీలునామా రాపించుకొని, ఈ యొక్క సాతానుడు అంటాడు, ఏమంటాడు అంటే, నేను క్రీస్తుని, మీరు ఎవరి గురించి అయితే ఊహిస్తున్నారో, ఎవరి గురించి అయితే మీరు ప్రార్థన చేస్తున్నారో ఆ యేసుని అని చెప్పి తనకు తానే ఘనపరుచుకుంటూ, తనకు తానే హెచ్చించుకుంటూ, తనకు తానే అన్ని విధాలుగా మాట్లాడుతూ చేస్తూ ఉన్న వీడిని చూసి ఇశ్రాయేలు ప్రజలు బోల్తా పడతారండి. బోల్తా పడి ఏం చేస్తారంటే, కొద్దిగా మాకు నీ చర్యలు, నీ క్రియలు, నువ్వు చేస్తున్న ఈ యొక్క ఆ పనుల దృష్ట్యా మాకు కొంచెం అనుమానం ఉంది, అనుమానం ఉంది. మరి నువ్వేమో యేసుని అంటున్నావు, మరి నీలో నువ్వు చేస్తున్న క్రియలు బట్టి మాకైతే అంత ఏమీ అర్థం కావట్లేదు. కాబట్టి ఒక 7 సంవత్సరాలకి వీలునామా రాసుకుందాం. ఈ 7 సంవత్సరాలు నీ యొక్క గవర్నమెంట్ కింద ఉంటాం. నీ యొక్క గవర్నమెంట్ పరిపాలన మరి మాకు నచ్చితే మేము ఆ యొక్క గవర్నమెంట్ని ఇష్టపడి ఇక శాశ్వత కాలము నీ గవర్నమెంట్ కిందనే ఉంటాము అని చెప్పి వీరు సాతాను గవర్నమెంట్ కింద ఉండటానికి 7 సంవత్సరాలు వీలునామా రాసుకుంటారండి. వీలునామా అంటే ఎవరికి తెలియదు, ఒక బాండ్ పేపర్. అంటే ఇక ఈ బాండ్ పేపర్ రాస్తే దాంట్లో ఏ మాటలు అయితే రాయబడుతున్నాయో ఆ మాటలకి కట్టుబడి ఉండాలి. ఓకే, అయితే ఈ 7 ఏళ్ల పరిపాలనలోనే వాని యొక్క గవర్నమెంట్లో అన్ని పాఠాలు వీళ్ళు నేర్చుకుంటారు. అంటే వాని యొక్క పరిపాలన ఎంత తీవ్రంగా ఉంటుందో, ఎంత దుర్మార్గంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఈ 7 ఏళ్ల పరిపాలనలోనే వీరు వాని పరిపాలన కింద, వాని గవర్నమెంట్ కింద చిత్ర హింసల పాలు చేయబడతారు. నరకం అంటే ఎలాగ ఉంటుందో చూస్తారు. ఇప్పుడు నేను ఈ మాట ఎందుకు తీసుకొచ్చాను మీకంటే, మన ముందు మంచిగా మనకి ఇప్పుడు ఓటు హక్కు కలిగింపబడింది. ఓటున్న వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉన్నది. మరి క్రైస్తవులుగా మనం ఉన్నాము. యేసు ప్రభు యొక్క రక్తములో కడగబడిన మనందరము కూడా క్రీస్తు యేసు రక్తము చేత విలువపెట్టి కొనబడ్డాం. మనకి అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని ఒక దృక్పథముతో, ఒక సడలని విశ్వాసముతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరూ బాగుండాలని, మన ఊరు ప్రజల కోసము, మన దేశ ప్రజల కోసము, మన భారతదేశ సాంప్రదాయము అనగా మన భారతీయులందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలి, అందరూ సమాధానం కలిగి ఉండాలి, నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలి, మనతో పాటు మోక్షములో వారు కూడా ఉండాలి. మన పేర్లు జీవగ్రంథమందు రాయబడిన ప్రకారముగా మనకి సంబంధులు గాని, బంధువులు గాని, ఇరుగువారు గాని, పొరుగువారు గాని, మనకైన వారు గాని, కాని వారు గాని, ఎవరైనా గాని వారు మనతో ఉండాలని వారి నిమిత్తము మానక ప్రార్థన చేస్తున్నాం. ఎందుకు అంటే దేశములో రాజ్యాంగంలో ఉన్న ఆ మాటలన్నీ కూడా తూచా తప్పకుండా నెరవేర్చబడాలి. మత స్వేచ్ఛ, మత స్వాతంత్రము, మత హక్కులని ఉల్లంఘిస్తున్న మతోన్మాద శక్తులని అరికట్టి వారికి బుద్ధి చెప్పే పాఠాలు నేర్పించాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి క్రైస్తవునికి, ఆయా దేశాలలో ఉండి చూస్తున్న వారందరికీ ఈ హెచ్చరిక జరుగుతుంది. అందరికీ, ప్రతి క్రైస్తవునికి కనువిప్పు కలగాలని, ప్రతి క్రైస్తవునికి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరము చాలా ఉంది. ఏంటంటే, క్రైస్తవునికి తో పాటు ఇతర మతాలు అన్నీ కూడా ప్రమాణం చేస్తారు. అంతరక్రియాలన శుద్ధీకరణతో నేను అందరికీ న్యాయం చేస్తాను అని మనస్పర్ధలు లేకుండా నేను అందరిని ప్రేమిస్తానని ప్రమాణం స్వీకారం చేసేటప్పుడు మన మంత్రులు ఆయా ప్రమాణ స్వీకారం ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా నేను అంతరక్రియ శుద్ధీకరణతో నేను నా రాజ్యాన్ని, నా దేశాన్ని, నా దేశ ప్రజలని కాపాడుతానని మనస వాచ కర్మణ శుద్ధీకరణతో నేను అంటే ఈ యొక్క మాటల్లో తెలియజేసేటప్పుడు ఎలాంటి భేదము లేకుండా అందరినీ వారు ఎవరైనా కానీ, ఎలాంటి వారైనా కానీ అందరినీ నిజముగా ప్రేమిస్తాను అని ప్రమాణం చేస్తారు. ఆ ప్రమాణ స్వీకారం అప్పుడు ఆ యొక్క ఎవరైతే చేపిస్తున్నారో గవర్నర్ గారు ఆయన ఎదుట చేసేటప్పుడు బాగానే ఉంటుంది. తర్వాత క్రైస్తవుల మీద దాడులు జరిగినప్పుడు, ఆ క్రైస్తవుల మీద చర్చిలను కూల్చేసేటప్పుడు ఇవి గుర్తుకు రావు. క్రైస్తవులు ఓట్లు కావాలి, క్రైస్తవులు నిర్మించిన పనిముట్లు కావాలి, క్రైస్తవులు పనులు కావాలి, అన్ని విధాలుగా అన్ని రకాలైన పనులు ఉపయోగించుకుంటారు. కానీ క్రైస్తవులు నమ్ముకున్న దేవుడు వద్దు, ఆయన సత్యవంతుడు, నిజదేవుడు అని తెలియజేసినప్పటికీ వారి యొక్క మనోనేత్రాలు గుడ్డితనంలో ఉన్నవి కాబట్టి వారు ఎరిగింపబడలా. మనకి మన పోయిన ఈ 5 ఏళ్ల పరిపాలనలోనే కొన్ని రకాలైన పరిస్థితులు మనం ఫేస్ చేశాం. తర్వాత మణిపూర్ యొక్క, ఆ యొక్క మణిపూర్లో జరిగిన ఘటనకి మరి మంత్రులుగా ఉన్నవారు ఎవరు కూడా స్పందించిన పరిస్థితి. తర్వాత ఢిల్లీలో మరి ఆ యొక్క సభలో ఎంతగా ప్రలోభించి కత్తులు చేయిస్తాను, హిందువులు సిద్ధంగా ఉండండి అని చెప్పి ఎవరిని, క్రైస్తవులని ముస్లింలని సంపాలి అని ఢిల్లీ సభలో మాట్లాడాడు. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏం మాట్లాడారు? అంతరక్రియ శుద్ధీకరణతో మనస వాచ కర్మన ఏ మతాన్ని కూడా నేను దూషించను, అన్ని విధాలుగా నా చేతనంత వరకు అందరినీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తాను, ఇది దేవుని మీద ప్రమాణం అని చెప్పి మన దేవుని కూడా తీసుకొస్తారు. కానీ నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రమాణ స్వీకారం చేసేటప్పుడేమో ఇలాగ మాట్లాడతారు, కానీ చేసిన ప్రమాణాన్ని గుర్తుకు మడికి ఒక్కరోజు కూడా తెచ్చుకోలేరు. ఎందుకంటే మనం చూస్తున్నాం, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, చర్చిస్ని కూల్చేస్తున్నారు, చర్చిల మీద దాడులు చేస్తున్నారు. విశ్వాసులు సువార్త సభలు మరి సువార్త ప్రకటిస్తున్నా కూడా ఎంతగా మరి ఇది చేస్తున్నారు అంటే అతి భయంకరంగా చేస్తున్నారు దాడులు. ఇప్పుడు మత స్వేచ్ఛ, మత స్వాతంత్రము, మత హక్కులు కలిగించబడి ఉంది రాజ్యాంగములో. బిఆర్ బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగంలో మత స్వేచ్ఛ హక్కులు, వాకు స్వాతంత్రమును మనకు కలిగించాడు. ఏ మతములో వారైనా వారి యొక్క మతముల గురించి ప్రచారం చేసుకోవచ్చు, తప్పు లేదు అని మనకి ఆర్టికల్ 25, ఆర్టికల్ 28, ఆర్టికల్ 90 ప్రకారముగా, ఆర్టికల్ 70 ప్రకారముగా మనకి స్వాతంత్రం ఉంది. ఏ మతాన్ని, ఏ మతములో ఉన్నవారు వాళ్ళు వారి మతాన్ని చెప్పుకోవచ్చు. మతానికి నిర్వచనము, అర్థము తెలుగు నిఘంటు మనకు సాక్ష్యం ఇచ్చింది. Praise the Lord. ఈ మతానికి అర్థం తెలియని కొందరు మూర్ఖత్వముతో మదోమాద శక్తులు పేటిల్లిపోయి ఘోరాతి ఘోరంగా ఎంతగా ఇబ్బంది పాలవుతున్నారు అంటే, ఎంతగా క్రైస్తవులని ఎంతగా హింసించాలని చూస్తున్నారు అంటే, చర్చిల పైన దాడులు చేస్తూ, చర్చిల మీద మరి సువార్తలు చెప్పుకుంటూ దారిలో పోతున్న వారిని ఆ సువార్త అడ్డగించి రకరకాలైన ప్రలోభాలు పలుకుతూ క్రైస్తవుల స్త్రీలని హేళనగా మాట్లాడటం, పాస్టర్స్ భార్యని దూషణలుగా మాట్లాడటము, ఈ మతోన్మాద శక్తులు మరి వస్తున్న మనం చూస్తున్నాం. చాలామంది క్రైస్తవులుగా ఉన్నవారు కొద్దిలో కొద్ది మంది స్పందిస్తున్నారు. మరి ఈ యొక్క స్పందనకి చాలామంది కూడా స్పందిస్తున్నారు. ఈ మతోన్మాద శక్తులని అరికట్టాలని పోరాటాలు ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. మరి ఇలాగా ఘోరాతి ఘోరంగా మాట్లాడుతూ, ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్న వారిని అరికట్టలేని పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఢిల్లీ సభలో చెప్పిన దాన్ని దృష్టి పెట్టి క్రైస్తవులకి అందరికీ మన యొక్క దేశ ప్రజలందరికీ సమాధానమైన హక్కులు కలిగించే ఆ యొక్క గవర్నమెంట్ని ఎన్నుకోవాలి. ఏ పరిపాలనలో అందరికీ సమానంగా ఉందో, ఏ దాడులు లేకుండా ఉన్నాయో, ఏ పరిపాలన అయితే అందరూ సమానమైన హక్కులు కలిగించుకొని సమానంగా ఎవరి మతాన్ని వారు చెప్పుకుంటూ పోతున్నారో దాన్ని దృష్టి పెట్టి, అది మీకు అర్థం కాకపోతే సృష్టికర్తని అడగండి, ప్రభువుని అడగండి. ఆయన స్వప్నమందునో దర్శనమందునో ఏ కారణాన్ని బట్టి అయినా సరే సృష్టికర్త కాబట్టి ఒక దేశ అధికారిని నిలబెట్టాలన్నా, ఆ అధికార పదవులు ఉంచాలన్నా, ఆ సీటు ఇవ్వాలన్నా మనుషులుగా ఎవని వల్ల కాదు. కానీ ఒకరిని ఘనపరచాలన్నా ఒకరిని తీసివేయాలన్నా ఒక సృష్టికర్తకు మాత్రమే సమస్తము సాధ్యం. కాబట్టి సృష్టికర్తే కాబట్టి మనల్ని నిర్మించిన వాడు ఆ భగవంతుణ్ణి అడగండి. మన ముందు ఓట్లు ఉన్నాయి. క్రైస్తవులుగా యేసు ప్రభువుని నమ్ముకున్న వారికి సెక్యూరిటీ ఎవరిస్తారో, ఎవరైతే ఆ యేసు ప్రభు ఎవరైతే న్యాయమైన పరిపాలన ఉంటుందో అది మనకు తెలియదు, కానీ సృష్టించే సృష్టికర్తకు తెలుసు. కాబట్టి అందరూ క్షేమంగా ఉండునట్లుగా మనం ఇండియన్స్మి, మనము భారతీయులమి. భారతదేశము నా మాతృభూమి అని, జనగణమన అధినాయక జయ హే అని మనము జాతీయ గీతాలు పాడుకునే దేశము మన దేశము. ఈ యొక్క దేశాన్ని పరిపాలించాలి అంటే అర్హుడు, నాయకత్వం చేయాల్సిన వాడు, అది దేవుని స్వాధీనంలో ఉన్నవాడు ఉండాలి. మరి అది దేవుడే ఒక వ్యక్తిని పూనుకొని ఆ యొక్క సింహాసనం మీద కూకోబెట్టాలి. మనకి ఏది మనకి స్పష్టంగా లేఖనాలు చెబుతున్న సాక్ష్యం పరిశుద్ధ గ్రంథములో రాయించి పెట్టాడు. ఏంటయ్యా అంటే మనకి పరిశుద్ధ గ్రంథములో దేశ అధికారుల గురించి కూడా రాయబడి ఉంది. దేశములో అధికార పరములో ఉన్నవాడు న్యాయ పరిపాలన చేయాలి. ఒకరికి ఒక రకంగాను మరొకరికి ఒక రకంగాను చేయకూడదు. అప్పుడు అతడు పరిపాలనకి పనికిరాడు. ఇది మనకి ఆ ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయములో మనకి రాయబడి ఉంది. దేశాన్ని వేలే ఒక అధికార పరమంగా ఉన్న ఒక నాయకుడు అందరినీ సమదృష్టితో ప్రమాణ స్వీకారం ఎలాగైతే చేసేటప్పుడు ఎలాగైతే ఆ ప్రమాణ స్వీకారానికి బద్దులై ఉంటారో ఆ ప్రమాణ స్వీకారాన్ని నెరవేర్చుకునే విధంగా ఉండాలి. లేకపోతే దేవుడు అంటాడు, నువ్వు ఆ యొక్క హోదాకి పనికిరావు అని చెప్పి దించివేస్తాడు. అది దేవుని శోధనలో ఉంది. ఇందుమూలముగా నేను తెలియజేసేది ఏమనగా, ప్రతి ఒక్కరూ ఆనాడు భవిష్యత్తులో ఇశ్రాయేలు ప్రజలు సాతాను యొక్క గవర్నమెంట్కి వెయ్యేళ్ల పరిపాలన కింద వీలునామా రాసుకున్నట్లుగా ఈరోజు మనము 5 సంవత్సరాల పరిపాలనకి మన యొక్క స్వేచ్ఛ స్వతంత్రము హక్కు కలిగిన ఓటుని మనము మరి దేవుణ్ణి అడిగి తీసుకొని ఏ పరిపాలన మంచిదని దేవుని సంప్రదించి వేస్తే అందరూ ప్రశాంతంగా, అందరూ నిమ్మలంగా, అందరూ దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి. ఆ పరిపాలన కావాలి. అది మనకు తెలియదు కానీ దేవుడికి తెలుసు. కాబట్టి దేవుని పాదాలు పట్టుకుందాం. ఇప్పుడు ఇంకా ముఖ్యంగా ఈ ఓట్లు ఎలక్షన్కి గొడవలు ఎక్కడా కూడా జరగకున్నట్లుగా మీ అనుదిన ప్రార్థనలో పెట్టండి. ఏ గ్రామంలో కూడా ఏ ప్రాణ నష్టం జరగకూడదు. ఎక్కడ కూడా మరి ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం కాబట్టి ఏ ఊరు చూసినా ప్రశాంతంగా ఉంది. మరి గతంలో ఒక రక్త చరిత్ర ఉంది ప్రతి ఒక్క ఊరికి. ఆ యొక్క చరిత్రలన్నీ కూడా నెరవేరుకున్నట్లుగా, సాతాను యొక్క కీర్తులన్నీ కూడా పనిచేయకున్నట్లుగా, అంటే విభేదం తీసుకొచ్చి రక్తాన్ని సృష్టించేది ఒక సాతాను యొక్క దుష్టాత్మలు కాబట్టి ఆ దుష్టాత్మలు బంధింపబడాలి. మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ఈ ఎలక్షన్కి ఎక్కడా కూడా రక్తపాతం జరగకూడదు. అందరూ కూడా సవ్యంగా ప్రశాంతంగా ఓటింగ్ జరగాలి. మరి పోలీసు అధికారులను కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి అధికార పరంగా ఉన్నవారిని కూడా దృష్టిలో పెట్టుకోనండి. అందరి నిమిత్తము మానక ప్రార్థన చేయండి. మానక ప్రార్థన చేయాలని మీరు చేస్తారు, నేను కూడా చేస్తున్నాను. ఇది ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే, ఇప్పుడు ఎలక్షన్లు చాలా ఘట్టంగా ఉన్నాయి. అసలు ఎవరికి అంతుపట్టని పరిస్థితిగా ఉంది. ఎక్కడ పట్టినా కానీ ఈ యొక్క 5 ఏళ్ల పరిపాలనలో అసలు ఏమైతుందో ఎవ్వరికి, అంటే ఒక 30-80 సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్న అనుభవంగా ఉన్న వారికి కూడా ఈ యొక్క ఎలక్షన్ల పరిస్థితి అర్థం కాని పరిస్థితి.
మరి ఎలాగ ఉంటుందో, మరి దేనికి దారి తీసిద్దో, ఎలాగ ఉంటుందో తెలియదు. కాబట్టి మన ఊళ్ళలో ఉన్న ప్రజలు అందరూ క్షేమంగా ఉండాలి. ఎవరికి ఏ హాని జరగకూడదు. మనం నమ్ముకున్న దేవుడు రోషం కలిగిన వాడు, సర్వశక్తి కలిగిన వాడు. ఆయనకి మన దేశ ప్రజలన్నీ చేతులకు అప్పచెబుదాం. యేసు ప్రభు వారు మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ఊరి ప్రజలు క్షేమంగా ఉండాలి. మన గ్రామ ప్రజలు, మనం ఎక్కడ ఉన్నామో వారందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లినట్లుగా, మరి ఈ ఓటుల ఎలక్షన్కి ఎక్కడ చిన్న ప్రాణం నష్టం కూడా జరగకున్నట్లుగా ప్రార్థన చేద్దాం. ఎలాంటి ఒత్తిళ్ళు జరగకూడదు, ఎలాంటి బాంబులు మోగకూడదు, ఎలాంటి మరి మటర్లు కానీ రకరకాలైన రాజకీయాలు కానీ ఏది వర్ధిల్లకూడదు. అందరూ కూడా ఒక తల్లి పిల్లల్లాగా ఎవరికిచ్చిన కొలత ప్రకారం వాళ్ళు పోయినట్లుగాను, సవ్యంగా ఓట్లు జరిగినట్లుగాను, ఏ నష్టాలు జరగకున్నట్లుగా మానక ప్రార్థన చేద్దాం. నాతో కలిసి అందరూ ప్రార్థించండి మీ అనుదిన ప్రార్థనలో. కాబట్టి ఈ మాటలు మన హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. అంత మాత్రమే కాదు, చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మాకు ముందున్న ఓటులు 5 ఏళ్ల పరిపాలన, ఈ 5 ఏళ్ల పరిపాలనని దృష్టిలో ఉంచుకొని మరి ప్రశాంతంగా కొనసాగునట్లుగాను, ఈ భూమి మీద ఉన్న మనుషులుగా మేము ఉన్నాం. మాకు సృష్టికి ఆధారమైన వాడివి నీవే, మాకు మా తండ్రివి, తల్లి గర్భమందు పిండంగా వేసిన వాడివి నీవే. మమ్మల్ని ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి కొందరు నాస్తికవాదులు ఉంటారు, మరి నమ్మినా నమ్మకపోయినా నీవే వారిని కూడా వేశావు. మంచివారికి వేరుగాను చెడ్డవారికి వేరుగాను నువ్వు పంపుతున్న వర్షము అందరికీ సమానంగా కురిపిస్తున్నావు. ఈ మాటలు బట్టి మా ముందున్న 5 ఏళ్ల పరిపాలన ఎలక్షన్ నీ హస్తాలకు అప్పచెబుతున్నాను. దేవా, సహాయం చేయి. నీ దాసునిగా నాకిచ్చిన అధికారం కొలది క్రైస్తవులకి తక్కిన ఇతర మతాలు అందరూ క్షేమంగా ఉన్నట్లుగా ఈ యొక్క 5 ఏళ్ల పరిపాలన కింద ఓటింగ్ జరగబోతుండగా ఏ ప్రాణ నష్టం జరగకుండా, ఏ రక్తపాతం జరగకుండా, ఏ ద్వేషాలు కలగకుండా అందరూ సమానమైన హక్కులతో ఎవరి హక్కులు వాళ్ళు, ఎవరి ధర్మం వాళ్ళు నెరవేర్చుకున్నట్లుగా, ఏమి జరగకున్నట్టుగా సహాయం చేయమని మా లోకరక్షకుడును మా ప్రియ తండ్రి యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములోనే ఈ యొక్క ప్రార్థన మనవులన్నీ కూడా సమర్పించుకుంటున్నాము. మాకు ముందున్న ఓట్లన్నింటినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఏ అధికారిని గూగా పెడతావో నీ స్వాధీనంలో ఉంది కాబట్టి తండ్రి, నీ చిత్తము మా యొక్క దేశం పట్ల నెరవేర్చబడునుగాక. న్యాయమైన పరిపాలన చేసేవారికి నీవు అప్పజెప్పుదువుగాక, మాకును సహాయం చేయుదువుగాక. మా యొక్క ఊరి ప్రజలు, మా గ్రామ ప్రజలు అందరూ కూడా సమానమైన హక్కులతోనూ ఎవరి ధర్మం వాళ్ళు నెరవేర్చుకుందురుగాక. సమానంగా అందరూ ప్రశాంతంగా ఉందురుగాక. ఎలాంటి దుష్టాత్మలు పనిచేయకున్నట్టుగా రెచ్చగొట్టే, కలహాలను సృష్టించే అపవిత్ర ఆత్మలను యేసు క్రీస్తు నామంలో బంధించి వేస్తున్నాము నాయన. యేసు నామంలో ఈ మాటలు స్థిరపరచబడును గాక. అపవాది క్రియలు లయమైపోవును గాక. క్రైస్తవులకి సెక్యూరిటీ వచ్చును గాక. రాజ్యాంగంలో ఉన్న ఆ యొక్క మత స్వేచ్ఛ, మత స్వాతంత్రము హక్కులు ఉల్లంఘిస్తున్న వారందరినీ కూడా నీవే దృష్టించి దర్శించుదువుగాక. యేసు నామములోనే ఈ ప్రార్థన మనవులన్నీ కూడా సమర్పిస్తున్నాము తండ్రి. మాకు రాజ్యాంగంలో ఉన్న పొందుపరిచినవి మేము స్వతంత్రించుకున్నట్టుగాను, మా యొక్క సువార్తకి ఆటంకం కలగకున్నట్లుగాను ఆ గవర్నమెంట్ని నువ్వు తీసుకొచ్చుదువుగాక. యేసు నామములోనే ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి మీరు అనుదిన ప్రార్థనలోనే జ్ఞాపకం చేసుకోండి. మీరు ఎప్పుడు మోకరించినా దేశ క్షేమం కోసం తప్పక మీరు చేస్తారు, చెయ్యాలి. మన క్రైస్తవులుగా ఇది మన ధర్మము. తండ్రి మన భుజాల మీద వేసిన భారం, బాధ్యత. తూచా తప్పకుండా ఎప్పుడు మోకరించినా ఈ ముందున్న ఎలక్షన్ని, ఈ 5 ఏళ్ల పరిపాలనని దృష్టించండి. మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేయండి. మీరున్న సమాజాలలో మారాలి. మీతో పాటు ప్రభు యేసుక్రీస్తు యొక్క రాజ్యములో మీరున్న సమాజంలో వాళ్ళు కూడా, మీ కుటుంబంలో సభ్యులు కూడా ఉండాలి. వారి పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడాలి. మరి నీవేమో పరలోకం వెళ్తావు, వారేమో నరకానికి వెళ్ళే పరిస్థితి. ఎందుకంటే మీ కుటుంబంలో వాళ్ళు చాలా మంది మారలా, నీ కడుపున పుట్టిన బిడ్డలే మారలా. నువ్వు మారావు, కానీ నీవేమో మోక్షములో పరలోకములో ఉంటావు, నీ కడుపున పుట్టిన బిడ్డలు పాతాళ అగ్నిలో ఉంటారు. ఎందుకంటే పాపాదస్య మరణం ప్రయాతి, పాపాదస్య నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ మాటలను దృష్టించి అనుదినము మీ కుటుంబ సభ్యులు ఇంకా ఎవరైతే మారలేదో వారిని కూడా తండ్రి చేతులకు అప్పచెప్పండి. అప్పుడు వారు కూడా దర్శించబడతారు. ఎందుకంటే మనకు ముందున్న వారు మన కోసం ప్రార్థన చేశారు, మనం పట్టబడ్డాం. మనము మన ముందున్న వారి కోసము ప్రార్థన చేద్దాం, వారు కూడా పట్టబడతారు. అట్టి కృప మనందరికీ సహాయం చేయునుగాక.